అబ్బో దీని రెక్కల రెగ్గంప ఎట్ల చేతనైతో ఎట్ల చేతనైతో పెళ్ళాన్ని ఒకటే చేసురు, మొగంది ఒకటే చేసురు, ఒక్కటే చేసురు వాళ్ళు. దానికో రోగం లేదు, దానికో నొప్పి లేదు, ఊరికి లేదు, పల్లెకి లేదు, చుట్టం లేదు, బంధువు లేదు, దేవుడు లేదు, దయ్యం లేదు. మాకే రోగాలు, మాకే జ్వరాలు, మాకే మంత్రాలు చేస్తారు వీళ్ళ మీద. మానవయ్య ఇంటి పక్కకే ఉన్నారట, ఇంటి వెనకనే ఉన్నారట, వీని మీద మానవయ్య అని చేతగాక మంది మీద ఎడతారు అని కోపంగానో అని రేషంగానో ఆమె నాలుగింటికి లేస్తే తెల్లారి ఈమె మూడింటికి లేచి పని చేసుకుంటది. ఓ తల్లులారా, నీకు పిలగళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న ఏడుగురు దాసులను వెంబడి పెట్టుకోని పొమ్మని పుణ్యక్షేత్రాలకి పూజలు కట్టమని భార్యకు సెలవు పెట్టి కమలవన్నము తిని ఆ గడియ లోపల కత్తిరిపేటికి వెళ్ళిపోయిండయ్యా యువరాజు నేడు.
భర్తను ఒప్పించింది, మెప్పించింది, రాయటువంటి భర్తను ఉత్తగన లక్కోల కరిగించింది. ఇది ఎక్కడ చిత్రమగాని ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకలతోటి గోడ పెట్టినట్టు గిట్ల బలంగా ఉంటదట. ఇక మొగళ్ళు మాట్లాడితే నుల్లో నాకుల్లో అది ఈత కమ్మలతోటి తడిగట్టినట్టేనే నా తల్లులాలా. బామా నీ మాటే నా మాట నన్నడు. పృథివీన ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి పుత్ర సంతాన బలము తెచ్చుకుంటానా అని మాసిన బట్టల తోటి పోతే మరి ఆదగాదా అని జాలారి బండల్లో తడిబడి తడిబడి స్నానం చేసి తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టి మాందోలపడి చీర మడవలు మిరియ కట్టి కుదురు బొమ్మల్ల కుంకుమ బొట్టు పెట్టి భారీ బొమ్మల్ల బంగారు బొట్టు పెట్టి అన్ని సొమ్ములు పెట్టి అద్దములు చూసి అద్దముల సూత్ర సారి పేరు మిడల ధరించుకొని రాజులు మెచ్చేదిరై కదరుకొని భగవంతుని మెచ్చిన బట్ట కట్టుకొని ఇళ్ళల్ల ధనమంత బండ్లల్ల పోసుకొని పూజా సమానం పట్టుకొని ఒంటరిగా నేనెట్లా పోవాలి? ఆగో రాజు కింద మంత్రులు ఉంటారు, దొరసాని కింద దాసికాంతలు ఉంటారట. ఎడగురు దాసల్లో తోలుకొని పోతానా అని అమ్మా దాసిలాలా, ఓ అమ్మ దాసి,
ఓ అంటన్నా.
ఓ నీ నోరు పాడువాడు. ఏందే గింతకు కాళేశ్వరంపురం కమానున్నట్టే ఉన్నది నోరు.
ఎవరికుండే కాడికి వాళ్ళకుంటదవ్వా?
దాసి ఎటువైనా ఇదివరకు దాకా ఆ
నేనవ్వా ఇప్పుడే గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయేస్తానా.
గ్రామ పంచాయతీ కాడికి నువ్వే నువ్వేనవే.
ఆడేమున్నది?
గాడే ఉన్నదే.
మొన్ననే తీసేసిన ఆరు నెలల కిందనే సర్పంచ్ల, ఉప సర్పంచ్ల, వార్డు మెంబర్ల కాంచెలు అందరి పక్కకు దొబ్బిన దూపిరి. గా గ్రామ పంచాయతీ కాడ ఏం పాడైందని పోయినవే?
అందరిని తీసేసిన కానీ ఊళ్ళున్న పెద్ద మనుషుల పెత్తనం పోతుందా అవ్వా?
ఏంది
పోదు పోదు
ఆ గా పెద్ద మనుషులతోనే పెద్ద లొల్లి వచ్చింది నాకు.
మనుషులతో నీకేం పరం?
ఏమైంది?
ఏమైందంటే నిన్నగాక మొన్న ఏం వారం, సోమవారం నాడు నేను నాయన మనిషిని.
సోమవారం. ఎవరు నాయనే?
ఎవరు నాయన అంటే నాయన అంటే గా నాయన కాదు,
మరి మీ నాయన మా నాయన పీకలు నాయన
మా నాయన మీ నాయన కాదు, నాయన మనిషిని అంటే నేను యమునాడు రాజన్నకు లింగధారణమైన మనిషిని అన్నట్టు.
ఉన్నదేనే
యమునాడు రాజన్నకు లింగధారణమైన కదా, సోమవారం సోమవారం ఒక్క పొద్దే కదా. పొద్దుగా వేసిన ఆకిలు ఉడిసి అలుగు తల్లి తానం చేసి దేవుని ఇల్లు అడుగుదామని పంపొచ్చే వరకు కరెంటుగా అప్పుడే వేయిందవ్వా. ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, పది అయింది, పత్త కత్తలేదు. దెబ్బలు నేను పత్తి అలవా ఒకపోతే పని దొంగ లంజబొడ్డి ఒక్కపోతే ఒక్కపోతే అంటది, ఇంటికానే వస్తుంది, దానికి పని చేతన అవుతుంది అని లోకం పేర్లు పెడతారు.
ఉన్నదేనే.
ఎట్లా దావన్నాని బిందె పట్టుకొని బిర్ర బిర్ర నడువులున్న బోరింగ్ కాడికి నీళ్లు కొట్టుకత్తా అని పేరు దొరసాని. దేవుని ఇల్లు అడుగుదామని నేను నీళ్లు కొట్టుతా అంటే ఏరుగా పోతా అని మా ఇంటి పక్క పొంటి భాగ్యలక్ష్మి లోట పట్టుకొని ఆ బోరింగ్ కాడికి ఉరికొచ్చింది. ఏ నీ బిందెను పక్కకు దోపు, నాకు ఎమర్జెన్సీ పని ఉన్నది, నేను వెళ్ళిపోవాలి అంటాంది. నీ ముఖం బోర్రవాడా, నీకు తాళము లేదు బోనము లేదు, ఇంకా అసలు పని స్టార్ట్ కాలేదు. ఆగే ఐదు నిమిషాలు నువ్వు ముట్టుకుంటే మళ్ళీ నా బిందె ముట్టుడు అవుతుంది, నేను ముట్టుడు అయితే నేను తానం చేయాలి. ఆగే అని నేనన్నా, ఆగన్నా ఆగద్దా? ఆగలే. లోటం తీసింది, బిందెల ముంచుకున్నది, బిర్ర బిర్ర ఉరుకుతుందవ్వా. బిర్ర బిర్ర ఉరుకుతంటే నాకు బగ్గ కోపం వచ్చింది. అటు ఇటు చూసే వరకల్లా ఇంత ఇటుక పిల్ల దొరికింది. ఇటుక పిల్ల తీసిన బిర్ర బిర్ర ఉరికేదని ఈపులొక్క పెట్టు పెట్టిన. ఈపులొక్క పెట్టు పెట్టిన వల్ల లోటన బదట్లెత్తేసింది, బట్టల్లనే వేయిందే అవ్వా. ఒంటికి వేయింది, రెంటికి వేయింది. మరి బట్టల వేయడం చెప్పండి, చక్కగా బాత్రూంలో పోయి తానమో బోనమో చేయన్నా చేయద్దా? లేదు. ఆ చీరను ఇట్లా పట్టుకొని చక్కగా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయింది. గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి సర్పంచ్కి, ఎంపీటీసీకి, వార్డు మెంబర్కు, ఊళ్ళున్న పెద్ద మనుషులకు అందరికి చెప్పుకుంటే వాసనకు భరించలేక ఆనాడు పంచాయతీ వాయిదేసి అలా పంచాయతీ చేస్తే దాని పాలిస్టర్ చీర పేకు పదిహేను వేల రూపాయలు దండు కట్టి ఇప్పుడే వస్తాన దొరసాని.
అబ్బా, నీకు మంచిగా చేసిర్రు వాళ్ళు.
నీ కళ్ళు చల్లబడ్డాయిరా.
లోటు నింపుకొని పోనిస్తేందని అంటారు పెద్ద మళ్ళా
ఏమో మళ్ళా దానం చేసుడు కాదా, ఆమెకి ఏమెరక, ఎవరి బాధ వాళ్ళకెరక.
ఆయన దీనికి దేవుడున్న మనిషి, ఆయన ఒక అట్లా వచ్చే అది కడుక్కున్నా అయిపోవు.
దానికి
మోసం చేసిన ఇది పదిహేను వేల రూపాయలు దండగా తీసుకోమని తీసుకోరా ఇక.
చేసింది. ఆ ఈమె కూడా కళ్ళు చల్లబడ్డట్టున్నాయి.
అయితే పరువుకే పరువు నష్టం కేసు అయిద్దని నువ్వు దండగ కట్టచ్చు, లేకపోతే అట్టి ఎందుకు కడుతూ?
అవు ఆ ఉత్తగా నేనెందుకు కడదామా?
అయితే ఆనాడు పంచాయతీ అయితే ఈనాడు వాయిదేసి
ఇవాళ పంచాయతీ చేస్తే పదిహేను వేలు దండు గట్టత్తన్న దొరసాని గారు.
అంతేనంటవా దాసి?
ఆ ఆ ఎందుకు?
ఎందుకు పిలిచిందంటే ఈ గడియ లోపల కోటి దేవుళ్ళ పూజలు చేసి నేను కొడుకుల బిడ్డల వరం తెచ్చుకుందామని పోతున్నా, నాతోటి వస్తారానమ్మా?
ఆ అబ్బా ఎందుకు రామమ్మ, తగడిచ్చిన కాడ తంగాళ్ళు వీకు అంటే పీకటోళ్ళం మేము.
రాకపోతే నీళ్లు పోసి నానబెట్టి పీకుతాం, అట్లా కూడా రాకపోతే ఓ ప్రొక్లైన్ తెప్పించి పీకి పిత్తాం దొరసాని.
అంతేనంటవా?
పోదాంపా.
సరేనమ్మ బిడ్డలార వెళ్ళిపోదాం రమ్మని ఎడుగురు దాసికాంతల ఎంబడి పెట్టుకొని ఇళ్ళల్ల ధనం బండ్లల్ల పోసుకొని బయలెల్లి ఎట్లా పోతున్నది ఆ నీలవాతి? ఎట్లా పోతున్నది?
ఏ
కొండగట్టు అంజన్న పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
కొండగట్టు అంజన్న పండుగ కోడి భక్తుల నడుమ జరిగే వేడుక.
చల్ చల్ కొండగట్టు అంజన్న జయంతి మూడు వారిన భక్తుల గుండెలు వెలిగే
ఆశా జ్యోతి
కొండగట్టు అంజన్న జయంతి మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
అరడే కొండగట్టు అంజన్న మా
అండదండ నీవన్నా
కొండగట్టు అంజన్న మా అండదండ నీవన్నా.
కొండగట్టు అంజన్న మా అండదండ నీవన్నా.
నీవన్నా
కొండగట్టు అంజన్న మా అండదండ నీవన్నా.
సక్కనొక్క తల్లి
తల్లి బయలుదేరేనా
తల్లి తల్లి బయలుదేరేరా,
వాడ వాడలెల్లేనా వారి మేడ దాటేనా
వాడ వాడలేరా, వారి మేడలాటేరా.
భోగమాడాలెల్లా వడ్డనా
కొండగట్టు అంజన్న పండుగ కోడి భక్తుల నడుమ జరిగే వేడుక.
ఊరంటూ వాసినాదా ఉల్లి తోటలెల్లేనా
ఊరంటూ వాసినారా ఉల్లి తోటలల్లేరా,
మారంటూ వాసినాదా
మల్లె తోటలెల్లేనా
మారంటూ వాసినారా మల్లె తోటలల్లేరా.
తెల్లగున్న రవుతూకు తల్లి
దేవుడంట మొక్కేనా స్వామి
తెల్లగున్నరవు తూగు తల్లి దేవుడంట మొక్కేరా,
నల్లగున్న రవుతూకు నడమంచి పూజ
పూజగట్టేనా
నల్లగున్నరవు తూగు నడువంచి పూజ చేసేరా.
కనబడ్డారవుతూ కంటనా
పెట్టావట్టనా
కొండగట్టు అంజన్న జయంతి మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
అడవిలోన పోతండి ఎక్కడ గుడి కలిసిన గాని అక్కడ భగవంతుడిని మొక్కుతున్నదమ్మా. దాన ధర్మం ఏకున్న ధర్మపురి ఓవన్నా అని ధర్మాపుర లక్ష్మ నరసింహ స్వామి గుడిలోన పూజలు కట్టిందట. అందున దేవుడు మెచ్చి సంతాన బలమిస్తలేడా అని ఈ ఎనుకకు మరలి ఆ తల్లి ఏనాడు వస్తున్నదో. అరడే ఎర్ర ఎర్రటి గుళ్ళు
వేములవాడ గుల్లూరా,
ఎర్ర ఎర్ర
వేములవాడ గుల్లూరా,
వేములవాడ గుల్లకు
తల్లి చేరవచ్చేనా,
వేములవాడ గుల్లకు
తల్లి రారవచ్చేనా,
గుండముల స్నానమాడనా గుళ్ళ పూజ అయ్యా వట్టనా.
యావట్టనా
కొండగట్టు వంజన్న పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
ఎర్ర ఎర్రని గుళ్ళు ఎవడాల గుళ్ళల్ల కచ్చి గుండముల స్నానం చేసి గుడిలోన పూజలు కడతానా అని స్తంభాన గుడులు కట్టేసి లింగాన కానుకలు కట్టి, ఓ తండ్రి యమలవాడ రాజ రాజేశ్వర స్వామి, నా గర్వాన నీ పేరు వినా నీ వరాన కొడుకు ఉడితే నీ పేరు పెట్టుకుంటే, బిడ్డ ఉడితే నీ పేరు పెట్టుకుంటావు నాయనా. వేములవాడ గుళ్ళల్లా
లింగపు వేసేనా
వేములవాడ గుల్లల్లా లింగ పూజ చేసేరా.
కులగురుడు మెచ్చవాడే కులమోడి కట్టడాయనా,
కడాయే
పలగురుడు మెచ్చవాడే పలవాడి అంటరాయరా.
కులగురుడు మెచ్చవాడు
ఒలమోడి కట్టడాయే.
పలగురుడు మెచ్చవాడు పలవాడి అంటరాయరా.
తిరుపతి తీరంగా మైదనా
కొండగట్టు వంజన్న జయంతి కోటి వారిన భక్తుల గుండెల వెలిగే ఆశాజ్యోతి.
తిరుపతి తీరంగం ఓనంది మానంది శ్రీ మల్లికార్జున విలయాలు ఏ దేవుల ఘట్టాలు అంగలింగనే పాల భూపాల తిరుపతి రాష్ట్రాలు తిరగబట్టెనమ్మా. అచ్చగాళ్ళకి భిక్షగాళ్లకు జోగి సన్యాసులకు దాన ధర్మాలు చేస్తున్నది. తినచ్చిన వారికి అన్నం పెడతాం, తినరాని వారి గొడ్డలు కలుస్తుంది, ఊర విసుకలకు నూకలు వస్తుంది, చీమలకు పంచదార వయ్యబట్టెనా.
అరెరెరెరెరెరే.
అరడే దేవాన దేవతూల పూజలన్న ఏసేనా,
పూజలన్న ఇస్తేనా
దేవాల దేవతల పూజ చేయబట్టేరా.
కలలోన దేవుడైనా
కలయప్ప పాయనమ్మా.
కలలోన దేవుడైనా కలయప్ప బాయనమ్మా.
నా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలే అమ్మా.
ఏ
పూజలు వేసుకుంటే ఎల్లి వస్తున్నదో అమ్మా.
ఓయమ్మా.
ఇల్లు బయలెల్లి మూడు నెలల ఇరవై ఒక్క రోజైతున్నది. మొక్కని గుడి లేదు, పట్టని వరం లేదు, చెయ్యని పూజ లేదు, మునుగని గుండం లేదు. తిరిగి తిరిగి వశకాంతురాలైతున్నది. జాలిగుండ జల్లు అన్నది, గుండెలు గుబెళ్ళు అన్నాయి. అమ్మా ఓ దాసి కన్యలారా, పాపం ఉన్నదాగదాడ, బలం ఉన్నదాగదాడ, కక్కచ్చిన ఆగదాడ, కళ్యాణం వచ్చిన ఆగదాట.
అమ్మా దొరసాని గారు ఏందమ్మా?
ఏ జనములోన ఏ ప్రాపం ఏ శ్రణ ఈ జనములోన అమ్మని పిలిపించుకునే అదృష్టము నాకు లేకపోవచ్చునా? అమ్మన్న పిలుపులోన ఎంతటి కమ్మదనం ఉన్నది. పిలవని పిలవని మత పలకించను, ప్రేమను హర్షించను, ఆయాసములో ఆనందములో పిలిసే తొలి పలకు అమ్మా. అమ్మన్న పిలుపులేని నా బ్రతుకు ఎందుకమ్మా? అమ్మా బిడ్డలారా, వట్టి చేతులతోటి ఇంటికి రాలేను. పట్టి ఇడిసిన దానికన్నా ప్రాణం ఇడిసింది మేలు, బతికిన దానికన్నా బయల పడ్డది మేలు, ఉన్నదానికన్నా ఊడింది మేలు. నేను ఎవరి కొరకు బతకాలే, ఎందుకు బతకాలే? సచ్చిన్నాడేడిసేడి బిడ్డలు లేరు, ఎత్తుకుపోయి దానం వేసే కొడుకులు లేరమ్మా. రేపు రేపటి కాళ్ళ కర్మ తక్కువై కాలం వేసినాడు కోడి చచ్చిపోతే గోడవతల వారై వన్న విధమైతది కావచ్చు మా బతుకు, కుక్క చచ్చిపోతే ఊరవతల వారై వన్న విధమైతది కావచ్చు. సుతులు పుట్టి అది ఎందుకంటే వచ్చే ముందు గతుల కొరకు అన్నారు. ఇంట్లో రూపాలు ఒంట్ల బలం ఏ మనిషికి శాశ్వతము కాదు. ఇంట్లో రూపాలున్నాయి, ఒంట్ల బలం ఉన్నది, ఎవలతోటి ఏమవసరం అనిపిత్తది గాని మోకాళ్ళ ముందరకై మోసేతులకై మంచాల వటనాడు ఏ మనిషికైనా ఓ మనిషి అవసరమే. కొంగు ముఖాన పెట్టి కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఈ అడవి లోపల బిడ్డలారా, నేను ఏదన్నా చెట్టు కన్నా బిడ్డలారా ఉరి పెట్టుకుంటానమ్మా
శివ శివ.
నేను పెట్టుకుంటారమ్మా బిడ్డలారా,
బిడ్డలారా, ఇక ఏదన్నా బాయిలోనా బిడ్డలారో
ఏదన్న బాయిలోనా బిడ్డలారా.
పారేడు నీళ్ళల్ల పడిన ప్రాణం దాలిస్త బిడ్డ, ఇక నీరుండెందుకు నా తన ఉండి ఎందుకమ్మా?
నా ఏమిటమ్మ కన్న తల్లి నీలవాతి, నీ బంగారు నోటితోటి నా తల్లిరా
ఏమిటమ్మ కన్న తల్లి నీలవాది, నీ బంగారు నాడు నాటి నా తల్లిరా,
నువ్వు ఎంత మాటలంటివమ్మా నీలవాతి.
నువ్వు ఎంత మాటలంటివమ్మా నీలవాది,
బిడ్డలాలా నా కడుపు లోపల కొడుకులు ఉడతలేరు, నా కోరిక తీర్తలేదు, బిడ్డలు ఉడతలేరు, భ్రమ తీర్తలేదు. ఇక నేను బతికుండి ఎందుకు? ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకుంటా, ఏ బండ కన్నా శిరసు కొట్టుకుంటా, పారేటి నీళ్ళల్ల పడి నా ప్రాణం తీసుకుంటానంటున్నావు. ఇక నువ్వు చచ్చిపోతే, నువ్వు చచ్చిపోతే నీ భర్త దేవుడమ్మా, నీ భర్త భూమి మీద బతకడు.
నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిపోతే
మీ భార్య భర్తలు మంచిగా ఉంటేనే లోకం మంచిగా ఉంటది, రాజ్యం మంచిగా ఉంటది, రాజ్యం మీది ప్రజలు మంచిగా ఉంటారు. తల్లి ఓ తల్లి, సత్తనన్న మాట మర్చిపో. సచ్చుడు సామాన్యం కాదు, సత్తనన్నోళ్లకు సావు రాదు, బతుకుతారనుకునేటోళ్ళను పాపము దేవుడు బతకనీయడమ్మా.
అయ్యో బిడ్డలారా, దాసి
అయ్యో బిడ్డలారా,
ఏడవకు తల్లి.
బిడ్డలారా, నువ్వు చచ్చిపోయినాక కొడుకులు గంటవానమ్మ బిడ్డలు గంటవా?
అది బిడ్డలారా,
సత్య సాధించేది ఏమున్నది? బతికుంటే బలసాగు దీని బ్రతకాల. ఎంత కష్టం వచ్చిన ఏటికి ఎదిరీదినట్టు ఎదిరీదాలగాని సావు పరిష్కారము కాదమ్మా, ఆత్మహత్య మహాపాపం అన్నారమ్మా.
ఆ
సచ్చి బొందల పడ్డ మనిషి మన కళ్ళ కనబడబోడు తల్లి. ఆగో బతికుంటే ఒకనాడు కాకుండా ఒకనాడు కనిపిస్తాడు గాని చచ్చిపోయిన వాళ్ళు మన కళ్ళకి ఎవరన్నా కళ్ళ పడతాండ్రా?
ఆ
ఇవల్ల జరిగే పండగ చెప్పాల వారి ఇళ్ళల్లా చక్కని పవనన్నా, మరి పవనన్న అకాల మరణంగా ఆగో అటువంటి అందరిని విడనాడి ఆ కన్న కొడుకు వెళ్ళిపోతే ఆ తల్లి కనబడతాండా, ఆశ అక్క కనబడతాండా, ఆత్మగల్లా అమ్మమ్మలకు మరి తాతయ్య కనబడతాండా, మేనమామల ఇడిసిపెట్టి ఆత్మగల్ల బలగాన్ని వాసి చెట్టెత్తు కొడుకు చేయిదారి పాయనా. ఊరిలోన మంచి పేరు తెచ్చుకున్నాడు, మంచోడన్న పేరు తోటి మరి ఎటువంటి ఆ భగవంతుడు ఏ పాప పుణ్యము తెలవని పిలగాన్ని రారా కొడుకాని ఆగో అటువంటి రమ్మని పిలిచినట్టు పెంట వీరి కోడి పిల్లను గద్ద కొట్టుకపోయినట్టు మత మతాన మాయమైపాయనా. ఆగో చనిపోయిన పవనన్న వేయిండు గాని బ్రతుకున్న కన్న తల్లికి బతికినన్ని రోజులు బాధే. పదకొండు రోజుల బట్టి కొడక కొడక పదకొండు రోజులాయ కొడక నీ పండు కొడిసిన కొడక నీ పేరు మాసెనా, నువ్వు చదివిన చదివేడవాయ కొడక, నువ్వు తొడిగే బట్టలు చూసి నన్ను బాధపడు అన్నవా, నువ్వు నడిపే బండిని చూసి నీ సంబరం అన్నది బాయ కొడుకో, అప్పుడే నీకు నిండా నూరెళ్ళు నిండా నార నా కొడుక. లంకంత ఇంటిలో నన్ను ఒంటరి దాన్ని వేసి నన్ను వాసిపోతివారా కొడుకా, నాకన్న చుట్టాలు నీకెవరు దొరికిండ్రు కొడక, నన్ను ఓడవని దుఃఖం వదిలిపెట్టినవా నీకు అగో అటువంటి నా భర్త లేకున్నా నా కొక్కు కొడుకున్నాడా అని ఏ ఆడదానికైనా భర్త లేకున్నా కడుపులో పుట్టిన పిల్లలుంటే భర్త విని ప్రేమలు పిల్లల వినేసుకొని బ్రతకవచ్చు. నిన్ను చూసి ఆనందపడ్డ కొడుక, నువ్వు తంట వస్తంటే నేను ఎవరు కొరకు లేవాలనేసి వంట చేసి ఎవరి కండి పెట్టాలి.
గొడవ దుఃఖం వదిలిపెట్టినట్టు.
ఆ
అమ్మా నువ్వు చచ్చిపోతే నీ భర్త ఆగమైతాడమ్మా. భర్తకు భార్య అన్నారు, భార్యకు భర్త అన్నారు. బాధపడకు తల్లి, నువ్వు బాధ పట్టుకోకని ధీర ధైర్యం చెప్పంగానే ఎడుగురు దాసల్ల మాటతోటి చెప్పంగా చెప్పంగా ఏ ఒక్క మాట ఇనక మానరు మానవులు.
ఆ
కొట్టంగా కొట్టంగా ఓ దెబ్బ తలగక మానదు. నా రాతే కావచ్చనుకున్న తల్లి తనకచ్చిన కన్నీరు తన మనసులోన తల వంచుకొని వెనుకకు మరలి అడవి తోవలే వట్టి నాది
రామ రామ
అయ్యో అడవి బాటలే వట్టి నాది రామ రామ. అయ్యో అయ్యా రామ రామ రామ
రామ రామ
అయ్యో అయ్యా రామ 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 రామ. అడవిలో నా తల్లి రామ రామ. అయ్యో తల్లి పోతా ఉన్నది రా రామ రామ. నర్ర జంగలి దాటిందో రామ రామ.
రామ రామ
ఏయ్ కోరహడివి దాటిందో రామ రామ. ఈ ఎర్రటి ఎండల్లా రామ రామ. ఈ ఏడ్చుకుంటా పోతది రో రామ రామ. తల్లి వచ్చే తోవల అక్కడేమి ఉన్నది?
అక్కడేమి ఉన్నది
ఓరి పాడు అడ్డా గుల్లురో ఈ సుని గుళ్ళు నాయనా.
పాడుబడ్డాకున్నరా సూర్యుగుల్లో నాయన
ఈ గల్లా పడతా ఉన్నాయి.
కళ్ళవడతా ఉన్నాయి
ఈ గుల్లానైతే నాయనా ఈ కల్లా తోటి చూసనా.
గుల్లారైతే నాయన కళ్ళదాటి చూసరా
అబ్బబ్బబ్బబ్బ గుల్లెట్ల కనబడుతున్నాయి. కాకుల కౌసు కాళ్ళ మట్టి పిట్టల కోసి పిక్కల మట్టి కనబడ్డది. ఈ గుల్లని కల్లా చూసనా, ఈ గోపురాల చూసనా. పాడుబడ్డ గుళ్ళను పాడికి దిక్కులేని గుళ్ళ దీపాలు కట్టి గుడిలోన పూజలు చేస్తా పరమాత్ముడు మెచ్చి ఫలమిత్తనము తిరిగి నా ఇంటికి పోతలేకపోతే శివలింగానికి నా శిరసు గుద్దుకోని నా ప్రాణము తీసుకుంటాను, నా జీవనము తీసుకుంటాను. ఆగు అమ్మవారు అడవి లోపల వస్తుంటే తల్లి వచ్చే తొవ్వ లోపల ఊరు లేసిపోయింది, గుడి మిగిలిపోయింది, పాటి వీణ కనబడుతుంది.
ఆ
పాడబడ్డ శివాలయం, పాడుబడ్డ గుళ్ళను ఆ తల్లి కళ్ళ
ఇల్లు పాడవాడ ఏందమ్మా ఒకటేసారి భయపడింటివి? ఆయన భయపడతాడా?
భయపట్టిస్తాడు.
భయపట్టిస్తాడు.
దాసి
ఆ ఏందమ్మా గంతగాను ఒక
నేను భయపడితే నువ్వు భయపడతావా? నువ్వెట్లున్నావు, నేనెట్లున్నా?
ఆ ఎట్లున్నా?
వెళ్ళిపోయినట్లు మర్చిపోయిన గుర్తుపోలు ఉన్నావు, ఎర్రలు గడ్డున్నట్టున్నావు.
ఆహా, ఎంత దొడ్డుంటేంది, ఎంత బక్కగా ఉంటేందమ్మా, గోడ సాటుకుండి ఒక్కసారి గిట్ల అంటే ఎవరైనా భయపడతారు.
లేదమ్మా, అక్కడ చూడవమ్మా,
ఏంటిది? ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ
అక్కడ చూడ అంటే గిట్ల నిక్కి సుత్తే కనబడుతుంది. ఎక్కడెక్కడానికి అంగవాడు చూస్తారే
నువ్వు గింత పెద్ద జంగల్లకు తీసుకొచ్చినావు.
ఆ
మీద తీగదారి పొదలు ఒకదానికొకటి అల్లుకొని ఉన్నాయి.
ఆ
మీదికెళ్ళి చూస్తే ఏం కనబడుతుంది దొరసాని?
అవు
కిందికెళ్ళి అంగవాడి చూస్తే నిలువు నిస్తారం పుట్టు పూర్వోత్తం మొత్తం కనబడుతుందని అంగి చూస్తానా.
దాసి, అక్కడ ఏం కనబడ్డది?
ఆ ఇటో బండ అటో బండ మీదో బండ పెట్టిర్రు, ఇంత సున్నం పూసిర్రు, పోషమ్మ గుడో మైసమ్మ గుడో ఉన్నట్టున్నది.
ఆ గా పోషమ్మ గుళ్ళు మైసమ్మ గుళ్ళు అయితేనే అది కత్తాయి. సమ్మక్క కత్తందంటే సంకలు కొడతావు
నేనే కొడతా, నేను ఒక్కదాన్నే కొడతానా? అందరు కొడతారు లోకం.
అంతేనా?
మరి
గా కోసుకి తినే దేవుళ్ళు అయితేనే అది కత్తాయి.
అంతే అవ్వా, మేము పీక తినుడు లోప తాగుడే
ఆ
అంతే.
దాసి, అక్కడ కనబడేది మైసమ్మ గుడి మార్కమ్మ గుడి కాదు. ఊరు లేసిపోయింది గుడి మిగిలిపోయింది, పాటి వీణ కనబడుతుంది పాడబడ్డ శివాలయం. ఆ గుళ్ళ కాడికి పోయి గుళ్ళల్లో తుది పూజలు చేద్దాం బిడ్డ.
మొన్న కొమిరెల్లికి తీసుకుపోయినాం, అంతకుముందు కొండగట్టుకు తీసుకుపోయినాం, అంతకుముందు యమునాడకు తీసుకుపోయినావు, షిరిడి, తిరుపతి, ఏడుకొండలు, ఆ ఎంకన్నా మంకన్నా ఓ ఎక్కడెక్కడికో దింపినావు.
ఆ
ఆఖరికి వదలకు తీసుకొచ్చినావు.
ఆఖరికి ఓదరకు తీసుకొచ్చినవి. గక్కడ కడితే పుట్టలే గాని గిక్కడ కడితే పుడతారు ఆ పిల్లగాళ్ళు.
దాసి, మొక్కంగా మొక్కంగా మోక్షము, పాడంగ పాడంగ పాట, నోమంగ నోమంగ పుణ్యము అని అన్నారు.
ఆ
ఆ
ఏ గుళ్ళ ఏ దేవుడు ఉండున, ఏ చెట్టు విన ఏ బిడ్డ ఉన్నది, ఏ బిడ్డ మనసు లోపల ఏమో ఆలోచన ఉన్నది, ఎవరికి ఏమెరికనమ్మా. అందుగలవాడు ఇందులేడన్న సందేహమే లేదు.
ఆ
అందుగలవాడు ఇందులేడన్న సందేహం లేదు. ఎందెందు వెతికినా అందందుగలడు. నమ్ముకున్నోనికి నారాయణమూర్తి నాభి అందు ఉంటాడట. తుది పూయలు వేసే వద్దమని
ఆ
ఆ
గుల్లకాడికి వచ్చింది ఆ నీలవాతి. గుళ్ళను శుద్ధి చేసింది. పదెల్ల పప దాసి, నిన్న మొన్నటోల కాదు బిడ్డ వాళ్ళ జర మంచిగా పూజలు వేయి.
అమ్మ దొరసాని, ఆ మంచిగానే కొంచెం గట్టిగానే కట్టాలి, కాళశ్రీరాంపురం కదా, కొంచెం గట్టిగానే చేయాలి.
దాసి, నిన్న మొన్నటోల కాదు బిడ్డ వాళ్ళ జర మంచిగా పూజలు మంచిగా అంటే సిద్ధము శివుని వీణ భక్తి చెప్పుల మీద అన్నట్టు వేయద్దు.
ఆ అంటే ఏంటిదవ్వా? ఆ అంటే ఏంటిది గట్ల అంటే ఏంటిది?
మనిషో కాడ మనసో కాడ ఉండద్దు. మొన్న రావే రావే అంటే గుళ్ళ కత్తివి, గుళ్ళ పూజ చేస్తా అంటే బయట ఉన్న చెప్పుల మొక్కన్నా చూడబడితే
ఆ అని ముళ్ళేమన్నా పోతాను దాకా అప్పుడే కొనకొచ్చుకున్న ఐదు వందల ఇరవై రూపాయలు పెట్టి.
ఆ
అయినా ఓ దాసి అని నువ్వు పిలిచిన వాళ్ళు నేను నీ ముఖం చూసే వరకు ఆ గుడి ముంగట చెప్పులు రెండు ఎవడో ఎత్తుకనే పోయా. ఎవడో ఎత్తుకపోయిండు కానీ
రూపాయల మళ్ళీ నుక్క పెరడ కుక్క పెర్రా.
ఎవడో ఎత్తుకపోయిండు కానీ ఎత్తుకపోతే నాది ఉత్తా ఊకుండే గుణమేనా? నా ఐదు వందల రూపాయల చెప్పులు ఎవడో ఎత్తుకపోతే నేను ఎవరియో పదిహేను వందల బూట్లు ఎత్తుకొచ్చిన. అవి ఆడోళ్ళ బూట్లు అనుకున్నా కానీ మోగోళ్ళ బూట్లు నా మోగోడికి ఎత్తినేమో టైట్ ఉంటున్నాయి, నాకెత్తినేమో లూజ్ ఉంటున్నాయి. ఏం చేయాలని బాగా ఆలోచించి ఆలోచించి ముందు ముందు పుట్టే పూరగళ్ళకి ఎక్కడ కత్తాయని కవర్లు పెట్టి, కవర్లు సూట్ కేసులు పెట్టి, సూట్ కేసును బీరువలు పెట్టి తాళం వేసిన దొరసాని.
అబ్బా ఏం తెలివి కల్లా ఆడిదానివే
మరి లేకపోతే ఉత్తగానే అనుకుంటానవా?
దాసి.
ఆ
ఆగో నిండు మనసుతోటి పూజలు వేయన్నని పదెల్ల పబ్బతి బట్టి ఐదెల్ల హారతి బట్టి ఎట్లా పూజలు చేస్తున్నది ఓ రామ రామ.
స్వామి ఎక్కడనున్నావా నా మొర వినవయ్యా.
స్వామి స్వామి,
ఎక్కడనున్నావా నా మొర ఏమైనా
ఏమైనా నువ్వెట్లున్నావు, నేను ఎట్లున్నా? ఇల్లు పెద్దగున్నా బాధే, వాళ్ళు పెద్దగున్నా బాధ, నీకేమెరక దొరసాని ఆగరాదు.
రాగరాదు.
ఏమి ఎగిరం వస్తుంది, తెల్లని దాకా లేదా టైము?
ఎక్కడనున్నావో
నమోరా వినవయ్యా
మొక్కు
ఎక్కడనున్నావో నమర వినవయ్యా,
ఆ నా మొర వినవయ్యా ననగనరా స్వామి.
నమర వినవయ్యా, నడగర స్వామి.
ఆచబందిరి పైన పూసిన మల్యాలో
అజబదిరి పైన
మొక్కు.
మొక్కుతానా?
పుట్టిన మలియాల
ఓ గంగనాథుడరారా గౌరీ పురుషుడరారో
గగనరుడరారా
దాది
ఈ లొల్లిపోవాలిగా.
గౌరీ పురుషుడరారా
మెడల పూమాల పమై కరసేనా
మెడల పూమాల
ఎడ మొక్కుతానువే
మమై కరసేరా
నా పూజ మెచ్చలేవా నాకు సంతు ఇవ్వరావా.
నా పూజ పెట్టలేవా, నాకు సత్తు ఇవ్వలేవా.
పార్వతమ్మ భరత ఓ బోల శంకరుడా
భరతమ్మ భరత ఓ బాల శంకరుడా,
ఎక్కడనున్నావో నా మొర వినవయ్యా
ఎక్కడనున్నావో నమర వినవయ్యా,
నా మొర వినవయ్యా ననగనరా స్వామి.
నమర వినవయ్యా, నడగర స్వామి.
దేవా పరమేశ్వర ఎక్కడనున్నావో
నా మర వీరమయ్యా,
ఎక్కడనున్నావో నమోర వినవయ్యా.
ఎక్కడనున్నావో నా మర వీరమయ్యా.
పదల్ల పది వట్టి ఐదల్ల హారత వట్టి అంకార బంధు పెట్టి ఓంకార శివ పూజ చేలు ఓంరా అంటేనే ఉన్నది, ఓం అంట ఉన్నది.
అయ్యా రమ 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 రాజ రాజ రాజ
ఓంకార పూజలు ఆ శివ శివ అంట ఉన్నది. శివుని పూజలు ఎత్తన ఉన్నారు.
ఏ
చేలకన్నా తల్లి కంటి నీరు తల్లిలో శోకము కూడా ధరణి వీణ వర్త ఉంటనా ధరణి బగ్గున మండబట్టన కైలాసము కదలాబట్టే వైకుంఠము అల్లల్లల్లల్ల ఆడుతున్నది.
చార్వై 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 చార్వై.
నాగాలో నాట్యం చేస్తే తల్లి శోకము ఎక్కడ పోతున్నదో ఎవరికైతే రమ్మెల్లవందేనా.
తల్లి సోకాము ఎక్కడ పోతున్నది? ఎవరికైతే రామాయణ.
అల్ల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 ాని.
ఏ
ఆగో అమ్మవారు నీలావతి రాణి అయ్యో
ఏ
పాడుబడ్డ గుడి లోపల ప్రాణ తపస్సు పట్టిందయ్యా ఓ పెద్దలాలా.
హాయ్ రామ.
పిలగా మనమడు పవను లేడని మరి తాత తూడి మదరయ్యా మా అన్న బిడ్డ కొడుకు మరి మా మనవడు మా గల్లబడత లేడని.
ఓయ్ ఆ ఆ
ఆ.